Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective love reading, timeless love reading అనమాట ఇది. సో ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, lovers, kids, family members ఎవరైనా చూడొచ్చు. ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను కొంచెం అప్డేట్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career, business, finance, professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. సో కొంతమందికి జాబ్ ఉంటుంది, మనీ ఫ్లో ఉంటుంది, కానీ మనీ నిలబడదు. దానికి సంబంధించిన రెమెడీస్ కూడా మీరు నన్ను అడగవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మరి మీ పార్ట్నరు అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటున్నారా, మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ని ఉండాలనుకుంటున్నారా, లేదంటే ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారా మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ని? మరి ఈ వీడియోలో మనం చూద్దాం. Yes, Ace of Cups, Six of Cups, the Hierophant, Page of Cups, Swords, Pentacles, Death card, the Magician, Sun card, Strength card. Okay, so మనం ఈ కార్డ్స్ అన్ని కూడా క్లారిఫై చేద్దాం. ఏస్ ఆఫ్ కప్స్, మీ పార్ట్నర్ ఏంటంటే, సో ఇక్కడ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ నిజం చెప్పాలంటే మీ పార్ట్నరు అంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి వీళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా చేంజెస్ వచ్చాయి వీళ్ళలో. ఇప్పుడు ఈ ఫుల్ మూన్ తర్వాత మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఇక్కడ మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారంట. ఇప్పుడు ఒక కంపానియన్ కావాలి, ఒక కంపాషన్ కావాలంటున్నారు మీతోని. అంటే మీ పర్సన్ ఏదో కొంచెం ఏదో న్యూ ఐడియాస్, న్యూ ప్లాన్స్ వేస్తున్నారు, తన దారి మార్చుకుంటున్నారు, తన ఆలోచనలు మార్చుకుంటున్నారు మీ విషయంలో. సో అంటే మీరు ఇంతకుముందు మీ పార్ట్నర్కి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ అయినా వాల్యూ అయినా మీకు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. అంటే మీరు ఎంత చేయాలో అంత చేస్తున్నారు, పాస్ట్లో ఎంత చేయాలో అంత చేశారు, ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు, కానీ పట్టించుకోలేదు. మీరు ఇప్పుడు హీల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మీ ఎనర్జీస్ ఇప్పుడు మీ పార్ట్నర్కి అందట్లేదు అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు ఈ కనెక్షన్ సంబంధించి ఏం చేయాలి, ఏం చేయకూడదు, మెసేజ్ చేయాలా లేదా, కాల్ చేయాలా లేదా అలాంటి ఆలోచనలు మీరు పక్కన పెట్టేశారు ఇంకా. ఎందుకంటే మీకు విసుగు వచ్చింది, మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదు పాస్ట్లో. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని ట్రూ లవ్ చేస్తున్నారు, మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీరు మీ టైంని హాయిగా స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట మీ నుంచి. సో ఇప్పుడు వీళ్ళే మీ పార్ట్నర్స్ మీ నుంచి ఏదైనా చేంజ్ వస్తే బాగుండు, ఒక చేంజ్ కోరుకుంటున్నారు మీ నుంచి మీ పార్ట్నర్స్ ఇక్కడ. అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తను పట్టించుకోలేదు కదా, ఇప్పుడు మీరు కావాలంటున్నారు. మీ సైలెంట్ బిహేవియరు, మీ కోల్డ్ బిహేవియరు వాళ్ళకి అర్థం కావట్లేదు, మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు కదా, మీరేమో హై ఎనర్జీలో ఉన్నారు. సో ఇక్కడ మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. So ace of cups, so spiritual number 1, water sign. So మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలి. సో ఇంకా వచ్చేసి మీరు చాలా స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో మీరు ఒక ప్రపోజల్, సో మీ పార్ట్నర్ ఏంటంటే ఒక ప్రపోజల్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. వీళ్ళు రియలైజేషన్ వచ్చింది చూడండి. నిజం చెప్పాలంటే మీ పార్ట్నర్కు ఈ రిలేషన్షిప్ను ఎండ్ చేసుకోవాలన్న ఆలోచన అయితే లేదండి, ఈ బంధంలో ఉండిపోవాలన్న ఆలోచనలోనే ఉంది. ఎందుకంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్, కొంతమంది పార్ట్నర్స్ మాత్రం ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, కొంతమంది జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ కూడా ఉన్నారు. చూసే వ్యూవర్స్ అయినా సరే, పార్ట్నర్స్ అయినా సరే జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. సో మీతో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్స్. చెప్పానా, మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు. మీరు హై ఎనర్జీలో ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, కొంచెం ఈగోయిస్టిక్గా కూడా ఉన్నారు. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఒక ఫెమిలియారిటీ, ఒక హ్యాపీ మెమొరీస్ తీసుకురావాలి. సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక జాయ్ అనేది, ఒక ఫన్ అనేది తీసుకురావాలి. సో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో కూడా కనిపిస్తున్నారు కొంతమంది. సో ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా చాలా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ తన ఆలోచనలు మారాయండి, మీ పార్ట్నర్ ఆలోచనలు చాలా వరకు మారాయి. పాస్ట్ గురించి, పాస్ట్లో జరిగిన దాని గురించి కూడా ఆలోచించారు. సో మీకు జరిగిన అన్యాయం గురించి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు, మీ పార్ట్నర్స్. మీకు చేసిన అన్యాయానికి, మీకు జరిగిన అన్యాయానికి కూడా మీ పార్ట్నర్స్ చాలా వరకు ఆలోచిస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలి, ఈ రిలేషన్షిప్ను ఎండ్ చేసుకోవాలన్న ఆలోచన నాకు లేదంటున్నారు. ఈ బంధం ఎండ్ చేసుకోవాలన్న ఆలోచన వీళ్ళకి లేదు. హైరోఫెంట్ చూసారా?
ఇప్పుడు మీ పార్ట్నర్ ఇంట్యూషన్ ఏంటంటే, వాళ్ళ మనసులో, వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఏముందంటే, ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, the Hierophant major arcana. So నాకు ఇంకా ఎట్లాంటి ఈ సొసైటీకి సంబంధించి ఫ్యామిలీ ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో అనే ఆలోచన నాకు ఇంకా లేదు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. సో ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అంటే నన్ను క్షమించు అంటే మీరు ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఒక ఎమోషన్ అయినా, ఒక కేరింగ్ అయినా, ఒక మెర్సీ ఏదైనా సరే మీరు ఇచ్చారు, కానీ మీ పార్ట్నర్సే అర్థం చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది పార్ట్నర్సే సింగిల్ పేరెంట్ కూడా ఉన్నారు. సో నన్ను క్షమిస్తావా, నేను మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను మీ దగ్గరికి వచ్చి. సో మీరు ఏంటనేది వీళ్ళకి తెలిసి వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ మూమెంట్ తీసుకురావాలి, నన్ను నమ్ము, నన్ను నమ్ము అంటున్నారు, నన్ను ట్రస్ట్ చేయి అంటున్నారు. చూడండి, పేజ్ ఆఫ్ కప్స్. పేజ్ ఆఫ్ కప్స్తో మీ పార్ట్నర్కి నిజం చెప్పాలంటే మీ మీద ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. నిజంగా చాలా చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. ఒక రొమాంటిక్ పార్ట్నర్. సో మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా ఇప్పుడు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నాకు ఒక అవకాశం వచ్చింది, ఇంకా ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోవాలి, ఒక ప్యాషన్ ఉంది మీరంటే, సిన్సియర్గా నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను, ఇప్పుడు ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవ్వకూడదు, ఈ రిలేషన్షిప్ అనేది క్లోజ్ అవ్వకూడదు సో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. అంటే సో మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎదురు చూస్తున్నారు, మీరంటే చాలా ప్యాషన్ ఉంది, చాలా ఫీలింగ్స్ వస్తున్నాయి, చాలా ఎమోషన్స్ కలుగుతున్నాయి. ఇక్కడ కొంతమంది వాళ్ళు ఏదైనా మ్యూజిక్ విన్నా కానీ, సాంగ్స్ విన్నా కానీ మీరే గుర్తొస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చూడండి, నిజం చెప్పాలంటే కొంతమంది పార్ట్నర్స్ సో ఇక్కడ మానసిక అశాంతి, no contact or separation, long distance. So కొంతమంది వర్క్ ఓరియంటెడ్గా ఉండి కూడా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ వీళ్ళలో ఏదో తెలియని ఒక వెలితి కనిపిస్తుంది. అసలు ఈ రిలేషన్షిప్లో నేను ఎందుకు వచ్చాను, అసలు ఎట్లాంటి అబెండెన్స్, ఒక సక్సెస్, ఒక విక్టరీ అనేది లేదు, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళట్లేదు, ఏం చేయాలి అసలు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఒక మెంటల్ పీస్ అనేది కోల్పోయి రెస్ట్ తీసుకుంటున్నారు. కొంతమంది వర్క్ ఓరియంటెడ్గా ఉండి కూడా రెస్ట్ తీసుకుంటున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో రిలాక్స్ అవుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే విసిగిపోయారు ఈ relationship లో. చాలా చాలా కొంతమంది పార్ట్నర్స్ విసిగిపోయారు. ఇంకా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళదు, తన నుంచి ఎట్లాంటి కాల్ రాదు, మెసేజ్ రాదు, సోషల్ మీడియాలో బ్లాక్లు పెట్టడము, మళ్ళీ అప్పుడప్పుడు అన్బ్లాక్ చేసి స్పై చేయడం ఇంతవరకే నడుస్తుంది. కానీ ఒక కనీసం కమ్యూనికేషన్ లేదు, ఒక మెసేజ్ లేదు, కాల్ లేదు, ఎట్లాంటిది ఏమీ లేదు అని చెప్పేసి కొంతమంది పార్ట్నర్స్ బాధపడుతున్నారు మీ నుంచి. చూడండి, సో వీళ్ళు మీ ఇద్దరికి కూడా ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి ఇక్కడ. సో ఇక్కడ ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే మీ విషయంలో చాలా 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 పాజిటివ్గా ఉన్నారండి. నిజం చెప్పాలంటే వీళ్ళు ఆల్రెడీ మీకు కొంతమంది పార్ట్నర్స్ చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. Emotional loss, financial loss, property loss, అన్నీ లాస్ ఉన్నాయి. ఒక గ్రీఫ్ ఫీల్ అవుతున్నారు. అంటే వీళ్ళ మైండ్ సెట్ ఏంటంటే టోటల్గా ఒక ల్యాక్ ఆఫ్ మైండ్ సెట్ అయిపోయింది అనమాట. సో వీళ్ళు ఒక ఐసోలేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు, ఒంటరిగా దిగులుగా లిటరల్గా ఏడుస్తున్నారు అన్నీ కోల్పోయి. సో థర్డ్ పార్టీ ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఫైనాన్షియల్గా అన్నీ కోల్పోయి ఒంటరిగా దిగులుగా ఏడుస్తున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, నేను అనవసరంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను, థర్డ్ పార్టీ మంచివాడు కాదు, ఒక కన్నింగ్ బిహేవియర్ అని చెప్పేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు వీళ్ళు. చాలా చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు వీళ్ళు. సో మీ దగ్గరికి రావాలి, ఇప్పుడు నేను మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, నా లైఫ్ అంతా హ్యాపీగా లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, చాలా practical person, third party heart break సిచ్యువేషన్లో ఉన్నాను, నేను ఒక వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటున్నాను, థర్డ్ పార్టీ వల్ల హార్ట్ బ్రేక్ అయింది, థర్డ్ పార్టీ మోసం చేస్తున్నారు, చాలా మోసపూరితమైన వ్యక్తి థర్డ్ పార్టీ, సో నాకు మీరు కావాలి, నేను మిమ్మల్ని కోల్పోలేను అంటున్నారు. చూడండి, మీ పార్ట్నర్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, మ్యానిపులేషన్ జరుగుతుంది. సో డెత్ కార్డ్ ఇది ఒక రీబర్త్ కార్డ్ అనమాట. మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పు జరిగింది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి, ఒక లవ్ ప్రపోజ్ చేయాలి. ఇది ఒక వైరాగ్యం లాంటిది అనమాట. సో మీరు ఎంత ప్రేమించారో, మీరు ప్రేమించిన విషయం వాస్తవమే. సో మీరు ఎంత ప్రేమించారో అంత ప్రేమను ఇప్పుడు నేను ఇవ్వాలి, రెడీగా ఉన్నాను, నాలో చాలా మార్పు వచ్చింది. సో మీరు నన్ను గివప్ చేయొద్దు, ఈ రిలేషన్షిప్ నుంచి దూరంగా వెళ్ళిపోవద్దు, నేను మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను అంటున్నారు. మంచిదే కదా. మెజిషియన్ చూడండి, ఇప్పుడు వచ్చేసి కొంతమంది పార్ట్నర్సు చాలా చాలా ధైర్యంగా ఉన్నారు, ధైర్యంగా కనపడుతున్నారు. వీళ్ళలో ఒక మానసిక ధైర్యం వచ్చింది. సో మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక యాక్షన్ తీసుకురావాలి.
తన శక్తిని అంతా కూడగట్టుకొని తన ఒక మానసిక ధైర్యాన్ని పెంచుకొని సో మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్రియేటివిటీ తీసుకురావాలి అని చెప్పేసి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు, ఒక క్లారిటీతో ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేయాలన్న ఆలోచన వీళ్ళకి లేదు. సో ఒక వాళ్ళ will power, తన ఎనర్జీ పెంచుకున్నారు. చాలా చాలా వాళ్ళ ఎనర్జీ పెంచుకున్నారు కొంతమంది పార్ట్నర్స్. Very good. చూడు, మీతోనే వాళ్ళకి సక్సెస్ ఉంది, మీ పార్ట్నర్స్కి మీతోనే సక్సెస్ ఉంది. తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే. మీరు ఒక పాజిటివ్ పర్సన్, మీతోనే నాకు హ్యాపీనెస్ ఉంది, సంతోషం ఉంది, ఏదైనా నాకు మీతోనే, నా ప్రతి ఆలోచన మీరే, నాకు వేరే ఆలోచన లేదు, నాకు మీ ప్లేస్ని వేరే వాళ్ళు రీప్లేస్ చేయలేరు. మీకోసం నేను ఎన్ని రోజులైనా సరే వేచి ఉంటాను. కొంతమంది వాళ్ళకు వచ్చిన సంబంధాలు కూడా కాదనుకొని కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారు కొంతమంది పార్ట్నర్స్. అంటే పాస్ట్లో మిమ్మల్ని పట్టించుకోలేదు కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టించుకోలేదు పాస్ట్లో. కానీ వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది, మీ వాల్యూ తెలుస్తుంది. మీకోసం ఎన్ని రోజులైనా నేను వేచి ఉంటాను, నా విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, మీతోనే నాకు సక్సెస్ వస్తుందని కొంతమంది పార్ట్నర్స్ అంటున్నారు. వాళ్ళకి ఎన్ని సంబంధాలు, ఎన్ని మ్యాచెస్ వచ్చినా కూడా మీకోసం వదులుకుంటున్నారు. ఈ మీ గురించి అర్థమైంది వాళ్ళకి, మీరు ఏంటనేది అర్థమైంది, మీరు ఒక మంచి పర్సన్ అని అర్థమైంది. కొంచెం వారికి మీ పార్ట్నర్స్ విషయంలో మీరు ఈగోయిస్టిక్ పర్సన్స్ అయినప్పటికీ కూడా మీరు ఒక కంట్రోలింగ్ పర్సన్, ఒక క్యాలిబర్ ఉన్న పర్సన్, ఒక మంచి వ్యక్తి అనే మైండ్ సెట్ ఉంది మీ పార్ట్నర్స్లో, కొంతమంది పార్ట్నర్స్లో. సో నేను అసలు ఏ పని చేయలేకపోతున్నాను, చాలా డిప్రెషన్లో ఉన్నాను. ఒక 24/7 కూడా మీ పార్ట్నర్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. అంటే మీ పార్ట్నర్స్లో చాలా మార్పు వచ్చింది, చాలా పాజిటివ్ థింకింగ్ అనేది వచ్చింది. వీళ్ళలో కూడా కొంచెం స్పిరిచువల్ అవేకనింగ్ వచ్చింది. నాకు ఈ కనెక్షన్ కావాలి, మీరు కావాలంటున్నారు, మీతోనే నాకు సక్సెస్ ఉంది. చూడండి, మీరు ఇక్కడ చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారు, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, ఒక మానసిక ధైర్యాన్ని కూడా కట్టుకొని ఉన్నారు, ఒక మంచి విల్ పవర్ని పెంచుకున్నారు. సాధన చేసి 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 ఒక will power, ఒక ఎనర్జీ అనేది పెంచుకొని హై ఎనర్జీలో ఉన్నారు, మంచి ఫోకసింగ్ క్యాండిడేట్ లాగా ఉన్నారు అన్నమాట. చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మీ ఎనర్జీస్ మీ పార్ట్నర్స్కి అందట్లేదు ఇక్కడ, అందుకనే వాళ్ళకి అర్థం కావట్లేదు ఏం చేయాలి ఏం చేయకూడదు అని. ఇప్పుడు వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. మీరున్నంత స్ట్రెంగ్త్గా మీ పార్ట్నర్స్ లేరు, అస్సలే లేరు. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మీ పార్ట్నర్స్కి మిమ్మల్ని వద్దనుకొని ఎప్పుడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారో, థర్డ్ పార్టీ మూర్ఖత్వము, థర్డ్ పార్టీ కన్నింగ్ బిహేవియర్ అర్థమైపోయి ఇప్పుడు వీళ్ళు మీ దగ్గరికి రావాలి అని అంటున్నారు. కానీ మీరు హై ఎనర్జీలో ఉన్నారు, మిమ్మల్ని టచ్ చేయాలంటే భయం అవుతుంది. కానీ ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, నన్ను అర్థం చేసుకోండి, నేను మీ దగ్గరికి రావాలనుకున్నాను, నన్ను అర్థం చేసుకోండి, నేను ఈ relationship effort పెట్టాలనుకుంటున్నాను, మిమ్మల్ని రిజెక్ట్ చేసిన విషయం వాస్తవమే, మిమ్మల్ని అవాయిడ్ చేసిన విషయం వాస్తవమే, కానీ ఇప్పుడు నేను మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలనుకున్నారు. Very good. So మీ ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ అండ్ మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ అండ్ మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి మ్యూచువల్ ఎనర్జీ. మీ పార్ట్నర్ వచ్చేసి సో హీల్ అవుతున్నారండి, చాలా door to personal healing and happiness heal అవుతున్నారు. వాళ్ళలో ఒక happiness, self love, self care చేసుకుంటున్నారు. ఏంజిల్ ఆఫ్ బ్యాలెన్స్, మీరు మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. So mutual with the garden and ఇద్దరు కూడా హీల్ అవుతున్నారు. Super, very nice. So angel guidance ఏంటి చూద్దాం. మీకు ఏంజిల్ గైడెన్స్ ఏంటి, ఏంజిల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నాయి చూడండి. పర్ఫెక్ట్ టైమింగ్, పర్ఫెక్ట్ టైమింగ్ రాబోతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి అయితే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. So in the near future, near ఫ్యూచర్లో మంచి రోజులు రాబోతున్నాయి. Very good. Compromise అవ్వండి. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే కాంప్రమైజ్ అవ్వండి. It's not the right time, ఇది పర్ఫెక్ట్ టైమింగ్ కాదంట. సో అది. సో ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి, మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే చాలా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సింహరాశి అయితే ఎస్, రెండు కార్డులు వచ్చాయి. సింహరాశి అయితే ఏదో ఫైనాన్షియల్ ఆఫర్ సంబంధించి మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నారు. సో ధనుసు రాశి అయితే ఒక క్లారిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు. సో కర్కాటక రాశి అయితే సో ఏదో మీకు లవ్ ప్రపోజ్ చేయాలి, అలాగే బిజినెస్ ప్రపోజల్ కూడా అయింది. సో వృశ్చిక రాశి అయితే మీ ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. సో మీనరాశి అయితే మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకున్నారు. మిథున రాశి అయితే సో చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో తులారాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో కుంభరాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. కన్యా రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, 24/7 మీ ఆలోచనలే. సో కన్యా రాశి అయితే సారీ మకర రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు.
సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.